నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అద్దంకి మండలం బొమ్మనంపాడు గ్రామంలో ఏనుగంటి వెంకట్రామయ్య ప్రాంగణంలో గ్రామస్తులు వినాయక చవితి సందర్భంగా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్నారని, పదిహేను సంవత్సరం కూడా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయని, ఈ సంవత్సరం ఏనుగంటి రమేష్ లక్ష్మి దంపతులు ఈ సంవత్సరం వినాయకుని బొమ్మ ఏర్పాటు చేశారని, ఈ పూజా కార్యక్రమాలు ఐదు రోజులు జరుగుతాయని తెలిపారు. ఐదవ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, నేడు గుర్రం లక్ష్మీనారాయణ దంపతులు పాల్గొని పూజా కార్యక్రమాలు వైభవపేతంగా నిర్వహించారని తెలియజేశారు.
అఖండ లక్ష్మి సిద్ధ్యర్థం ఆ లక్ష్మి పరిహార ద్వారా మహాలక్ష్మి దేవత ప్రాప్త్యర్థం బొమ్మనంపాడు గ్రామ సస్యాభి వృద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహేణ షోడశ ఉపచార పూజాంచ కరిష్యే. మన చుట్టుదాకండి ఉపచార పూజాం కరిష్యే. ఆ కలశంలో గంధం పరిగంధం పరి గంధాన్ని నీళ్లు పరి చేసుకోవాలా. కలశంలో అది నీళ్లు వేసుకోమా, గంధంలో దగ్గర పెట్టుకో గంధం కుంకుమ.
మౌత్ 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 అయినా మౌత్ అయినా.
కొబ్బరికాయ కొట్టమని కూడా కొట్టు. ఆ పొంగల్ ఎదురుగా పెట్టుకోండి. పొంగలి పానకం వడపప్పు ఎదురుగా పెట్టుకోండి. మన బొమ్మ ఇచ్చినటువంటి దాతలు ఏనుగంటి రమేష్ దంపతులు, అమ్మాయి లక్ష్మీ దంపతులు మరి వినాయక చవితి సందర్భంగా మరి స్వామివారి అనుగ్రహం వల్ల ఆ యొక్క సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక విగ్రహం స్పాన్సర్ చేశారు. వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క వరసిద్ధి వినాయకుడు ఎల్లవేళ కాపాడి రక్షించవలసిందిగా ప్రార్థన. మరి ఈ రోజున చక్కగా బొమ్మనంపాడులో మన ఏనుగంటి వెంకటరామయ్య గారి ఆవరణంలో వేంచేసి ఉన్నటువంటి సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారు ఐదు రోజులు చక్కగా ఈ యొక్క పగలు గాని సాయంత్రం గాని పూజలు అందుకుని ఐదవ రోజున నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి చక్కగా వచ్చినటువంటి భక్తులు శ్రద్ధగా భక్తిగా స్వామివారిని దర్శించుకుని ఈ ఐదు రోజులు కూడా భక్తి శ్రద్ధాదులతో స్వామి మనసును స్వామి యందు అర్పించి స్వామివారికి అనుగ్రహానికి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి.
Bapatla జిల్లా చీరాలలో కుందేరు డ్రైన్ ఆక్రమణకి గురవుతుంది. ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ నుంచి వేటపాలెం స్ట్రైట్ కట్ వరకు ఉన్న కుందేరు రోజు రోజుకి కుంచుకొని పోతుంది. మాచవరపు జూలియన్ చుండూరి వాసు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటికే ఇక్కడ కేబీ పార్కు కట్టారు, ఆ పక్కనే రామానాయుడు పార్కు కట్టారు. ఈ విధంగా చెరువులు, వాగులు, మురుగులు నీటి కాల్వల్ని ఆక్రమించుకుంటూ పోతే విజయవాడ బుడమేరు గతే మన చీరాలకు పడుతుందని మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు ఇదే అంశంపై కోర్టుకు వెళ్లారు. చీరాలలో ఇరవై సెంటీమీటర్ల వర్షం కురిస్తే మన పరిస్థితి ఏమిటి అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామని అన్నారు.
నుంచి మరి చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈరోజు ఉప్పుకు గురైన ప్రాంతం అంతా కూడా ఆక్రమణలకు గురై బుడమేరు పొంగి మరి ఎంతో మంది నిరాశ్రయులై ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే ప్రభుత్వ స్థలాలు, రోడ్లు, కాలువలు మొత్తం కూడా ఆక్రమించుకొని ఉన్న వాళ్ళు బిల్డింగ్లు కట్టి వాటర్ పోకుండా అడ్డుపడుతూ ఉన్నారు. అదే క్రమంలో చీరాలలో మరి ఈ రోజు ఈ కుందేరుని మొత్తం కూడా ఆక్రమించుకొని ఈ రోజు బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టున్నారు. కన్నం బలరాం పార్క్ అని ఇక్కడ కన్నం పక్కనే పార్క్ ఉంది కనిపిస్తుంది. ఆ కన్నం బలరాము డబ్బులతో కట్టా, అది కన్నం బలరాం స్థలం కాదు, దాన్ని కన్నం బలరాం అని పార్కు పెట్టుకుని కుందేరుని ఆక్రమించడం జరిగింది. ఇదిగో ఆ పక్కనే చూడండి, పక్కనే రామానాయుడు పార్క్ అన్నట్టు కనిపిస్తా ఉంది. మరి ఆ డబ్బులతో ఆ పార్కును అభివృద్ధి చెందితే ఎంతో ఇదిగుంటే అది కూడా కుందేరులో భాగమే అయినప్పటికీ దానికి కొంచెం డిస్టెన్స్ ఏమైనా ఉంది కనీసం. అలాంటి డిస్టెన్స్ కూడా లేకుండా కుందేరు లోపలే మరి పార్కులు కట్టారు. మరి ఇదే క్రమంలో మరి యొక్క రామాపురం నుంచి మరి బారుకి ఈ రకంగా ఈపురుపాలెం స్ట్రైట్ కట్ట దాకా ఎన్నో ఆక్రమణలు జరిగి ఈ మురుగు కాలువ నీళ్లు పోకుండా మరి అడ్డుకట్టలు వేస్తున్నారంటే రేపు భవిష్యత్తులో మరి సరైన వానలు వచ్చి ఈ కాలువలో మొత్తం కూడా నిండిపోయి వాటర్ కనుక
చీరాల అనగానే గుర్తుకొచ్చే వాటిలో ప్రధానంగా కుందేరు.
అటువంటి కుందేరు కొన్ని సంవత్సరాల నుంచి, ఎప్పుడో మా తాతల తండ్రులు కొన్ని వందల సంవత్సరాల నాడు తీశారు. ఇది చీరాల చీరాల చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాకి వర్షపు నీరు కావచ్చు, మురుగునీరు కావచ్చు, అవసరాలు తీరుస్తూ ఉంది. అటువంటిది దాదాపుగా కుందేరు ఒక హాఫ్ కిలోమీటర్ వెడల్పుతోటి కొన్ని కిలోమీటర్లు ఉండి ఈ గ్రామాలన్నిటికీ, టౌన్లన్నిటికీ కూడా ఆ మురుగునీరు పోవటానికి అవకాశంగా ఉంది. అటువంటిది రాజకీయ నాయకులు దాన్ని కాపాడాల్సింది, అధికారులు కాపాడాల్సింది, ఎవరు ఇష్టం వచ్చినట్లు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఆ మీరు వేసుకోండి, మీరు ఆక్రమించుకుంటే దానికి లైసెన్స్ ఇవ్వటం, ఇలా జరిగిపోతా ఉంది. ఇప్పుడు ఆ ఆక్రమించుకోవడం ద్వారా
Bapatla జిల్లా హెచ్ఐవి ఎయిడ్స్ నియంత్రణ మండలి హెల్ప్ స్వచ్ఛంద సంస్థ టీఐ ఆధ్వర్యంలో మీకు తెలుసా ఐఈసీ అవగాహన కార్యక్రమాన్ని మార్టూరులోని శ్రీ శారదా విద్యానికేతన్ విద్యార్థిని విద్యార్థులు హెచ్ఐవి ఎయిడ్స్ నిర్మూలన జాతీయ toll free one zero nine seven పై అవగాహన కల్పించాలని, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పాఠశాలలో అవగాహన ఏర్పాటు చేయాలని, అలాగే యువత మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో help T I project director B V Sagar, Sharada Vidyaniketan A O Nagabhushan, outreach వర్కర్లు కె దుర్గా, పిఈలు ఋతు, సల్మా, ప్రమీల పాల్గొన్నారు.
హెచ్ఐవి ఎయిడ్స్ నిర్మూలన కొరకు కృషి చేస్తాము. హెచ్ఐవి ఎయిడ్స్ బాధితుల పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటాము. హెచ్ఐవి ఎయిడ్స్ నిర్మూలన కొరకు జాతీయ toll free one zero nine seven గురించి సమాజంలో మా వంతు అవగాహన కలిగిస్తాము. హెచ్ఐవి ఎయిడ్స్ నిర్మూలనలో వంతు సమాజాన్ని చైతన్యపరుచుతూ ముందుకు సాగుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మళ్ళీ చెప్పండి. Very good. ఈ వన్ జీరో నైన్ సెవెన్ కనుక మీరు చేస్తే వాళ్ళు మీ పేరు కానీ మీ విషయాలు కానీ గోప్యంగా ఉంచి మీకు తగిన సూచనలు సలహాలు చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంటి దగ్గర ఎవరైనా ఎయిడ్స్ ఉందో తెలిసిద్ది, అతను మందులు వాడతలేదు, ఎట్లా ఇతనికి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఎవరిని కలవాలో తెలియదు, నీకు ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడ హాస్పిటల్ ఉందో తెలియదు, ఏ డాక్టర్ ఉంటాడో తెలియదు అని చెప్తే మీరు ఏం చేయాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళన్ని వివరాలు చెప్తారు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు మార్టూరులో ఒక అతనికి వచ్చింది అనుకుందాం, మీకు తెలిసింది, వాడు ఎవరికి చెప్పట్లే, నీకు వచ్చి చెప్పాడు, నువ్వు ఎవరి దగ్గర పోవాలో తెలియలేదు, నువ్వు అట్లా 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 ఇంకోళ్ళు చెప్తే వాళ్ళు ఏమైపోద్ది, అది అందరికీ తెలుసు. అట్లా కాకుండా నువ్వేం చేయాలి, వాడు టోల్ ఫ్రీ చేస్తే ఏం చేస్తావు, వాడు రహస్యంగా ఇతని పేరు ఎక్కడ చెప్పాకు, ఇతని గురించి చెప్పాకు, ఇదిగో నువ్వు మార్టూరులో ప్రభుత్వ వైద్యశాల ఉంది, అక్కడ ఒక అతను కూర్చుని ఉంటాడు ఐసిటీస్ కౌన్సిలర్ అని, ఐసిటీస్ కౌన్సిలర్ దగ్గర పోయింది, ఆ పక్కన ఒక అతను కూర్చుంటాడు, ఏఆర్టీ మందులు ఇస్తుంటాడు, మీరు వాళ్ళిద్దరిని కలవండి, వాళ్ళు ఖచ్చితంగా మీకు అన్ని టెస్టులు చేపిస్తాడు, చక్కగా మందులు ఇస్తాడు, మీరు ఎవరికి అతను చెప్పకూడదంటే ఆ విషయం నీకు అతనికే తెలిసింది, డాక్టర్కే తెలిసింది. కానీ హెచ్ఐవి పేషెంట్ గురించి మన ఊరంతా చెప్పకూడదు, వాళ్ళ ఫోటోలు పేపర్లు వేయకూడదు, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలు మనం బయటికి చెబితే చట్టరీత్యా రెండు వేల పదిహేడు చట్టం ప్రకారం వాళ్ళని శిక్షిస్తారు. సో కాబట్టి మీరు ఆ వ్యక్తి యొక్క గోప్యత కూడా మీరు దాచిపెట్టాలి. అంతేగాని బజారు పోయి అందరూ చెప్పకూడదు, అరే పల్లె సుబ్బారావు ఎయిడ్స్ వచ్చిందిరా, సుబ్బారావు ఎయిడ్స్ వచ్చింది చెప్పకూడదు. మీ మనిషి అతనికి మీ మధ్య ఉండాలి, డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాలి, చక్కగా పొద్దున్నే మందులు వేసుకుని ఇస్తారు, మంచి పౌష్టికాహారం ఎట్లా తినాలో చెప్తారు. అంతేగాని మీరు
అక్షరమే అభివృద్ధి అని Karlapalem Indian Red Cross Society chairman Inakollu Polisrao తెలిపారు. ఆదివారం అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా కర్లపాలెం స్థానిక బీసీ హాస్టల్ విద్యార్థులకి నోట్ పుస్తకాలు, పెన్సిళ్లు, పెన్నుల్ని అందజేయడం జరిగింది. అలాగనే దాని కొరకు ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు, దాతలు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు గంపల వెంకటరెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా కర్లపాలెం స్థానిక బీసీ హాస్టల్లో సంబంధించిన విద్యార్థులకు మరి నోట్ బుక్స్ అందించడమైంది. మరి అక్షరమే అభివృద్ధి, అక్షరమే ఆయుధం. ఏ దేశం యొక్క ప్రగతి ఆ దేశం యొక్క విద్యాభివృద్ధిలో పాటుగా ఉంటుంది. కాబట్టి విద్య అనేది దేశానికి ఒక ప్రగతి చక్రం వంటిది. ఆ విద్యని అందరికీ అందించాలి. ఆ విద్యాభివృద్ధికి అందరూ తోడ్పడాలి. ఈ ప్రత్యేకంగా ఈ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా Indian Red Cross Society Karlapalem branch ద్వారా కొంతమంది విద్యార్థులకు నోట్బుక్స్, పెన్సిళ్ళు, మరి పెన్స్ ఇచ్చాము. మరి సహాయం అందుకున్న విద్యార్థులు చక్కగా చదువుకోవాలి.
అలాగే దాతలు మరి ముందుకొచ్చి దేశం యొక్క విద్యాభివృద్ధిలో అందరూ కూడా తమ వంతు తాము విద్యా వ్యవస్థకి సహాయం చేయాలి. విద్య అనేది పంచడం ద్వారా అభివృద్ధి చెందుతుంది. ఈ అమూల్యమైన విద్యను, ప్రగతికి సూచికైన విద్యను అన్ని తరాల వారికి, అన్ని ప్రాంతాల వారికి కూడా ప్రభుత్వము సమదృష్టితో మరి విద్య అందిస్తుంది. ప్రభుత్వంతో పాటుగా సమాజంలో ఉన్నతమైన వర్గాలు లేక స్వచ్ఛంద సంస్థలు కూడా విద్యాభివృద్ధి తోడ్పడాలి. Indian Red Cross Society Red Cross Society అనేది ఆరోగ్యవంతమైన సమాజానికి మరి కృషి చేస్తుంది. అందులో భాగంగా విద్య, వైద్యము అనే రెండింటికి కూడా ప్రాముఖ్యత ఇస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చక్కగా విద్యార్థులను కూడా చదువుకొని దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Okay, thank you. Arjun.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.